పశు వైద్య కళాశాల విద్యార్థుల భవితవ్యం అగమ్య గోచరంగా ఉంది. దినదినగండంలా తయారైంది. గత నవంబర్ నెలలో ఢిల్లీ నుంచి ఏదైతే VCI వారు వస్తున్న బృందం ఉందో వారి అనుమతుల మంజూరు కోసం తాత్కాలిక ప్రాతిపదిక మీద మరి తిరుపతి మరియు గన్నవరం నుంచి యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. వారు ఆ పర్యటన అయిపోయిన తర్వాత ఏదైతే ఈ కళాశాల గుర్తింపు కోసం ఢిల్లీ వారు వచ్చిన ప్రతినిధి బృందం చూసిన తర్వాత 3 నెలలు కాలేదు, తెచ్చిన ప్రొఫెసర్స్ని తిరిగి బదిలీ చేయడం అనేది శోచనీయమైంది. ఈ విధంగా తాత్కాలిక ప్రాతిపదిక మీద తీసుకురావడం కన్నా ఈ వైద్య కళాశాలను ఉత్తరాంధ్రలోనూ ఏకైక వైద్య కళాశాల పశు వైద్య కళాశాలను నిలుపుకోవాల్సిన బాధ్యత ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరి మీద ఉంది. ఎందుకంటే 4 సంవత్సరాలు అవుతుంది. ప్రారంభ సంవత్సరంలో చదువుతుంటే విద్యార్థులు వచ్చే సంవత్సరం ఈ కళాశాల నుంచి రిలీజ్ కాబోతున్నారు. వారి విద్యాభ్యాసం కూడా సరిగా లేదు. తగినంత మంది ఉద్యోగస్తులు, ప్రొఫెసర్స్, కావలసిన స్టాఫ్ శాశ్వత ప్రాతిపదిక మీద నియమించకపోవడం వల్ల ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఎదురవుతుంది. అలాగే వచ్చే ఈ వైద్య విద్యార్థుల సీట్ల భర్తీ విషయంలో కూడా ఈ కళాశాలకు రావడానికి విద్యార్థులు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఈ నేపథ్యంలో ఉన్నాయి. ఇట్లాంటి సంశయ సందర్భంలో ప్రజాప్రతినిధులు, స్థానిక గౌరవ పెద్దలు, అనుభవనీయులు కళా వెంకట గారు చొరవ తీసుకోవాలి. అలాగే జిల్లా మంత్రులు, ఉభయ జిల్లాల నుంచి ఉంటే ప్రజాప్రతినిధులు కూడా ఈ కళాశాల నిలబెట్టుకోవడానికి కావాల్సిన ఏవైతే అంశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా శాశ్వత ప్రాతిపదిక మీద నియామకాలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కూటమి ప్రభుత్వానికి.